వ్యాప్తంగా అప్రమత్తమైన రవాణా శాఖ, హైదరాబాద్లో ప్రైవేటు బస్సుల విస్తృత తనిఖీలు.
పీకేసుకుంటున్నావా?
సో మన రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే హైదరాబాద్ వ్యాప్తంగా ఏదైతే కర్నూలు బస్సు ప్రమాద ఘటనలో తెలంగాణ రవాణా శాఖ అప్రమత్తమైంది.
ఏ రావాలి ఇంటికి? మరి ఎందుకు పీక్కుంటున్నావు బొట్టు? బొట్టు లేకపోతే రాను వెళ్ళు.
ప్రైవేటు బస్సులను అధికారులు తనిఖీ చేస్తూ ఉన్నారు. విజయవాడ హైవే, బెంగళూరు హైవేపై ఆర్టీఏ బృందాలు విస్తృత తనిఖీలు చేపట్టాయి. రాజేంద్ర నగర్ పరిధి గగన్ పహాడ్ వద్ద సోదాలు చేశారు. ఏపీ నుంచి వస్తున్న ట్రావెల్స్ బస్సులను తనిఖీ చేశారు. వాహనాల్లోని ఫైర్ సేఫ్టీ, మెడికల్ కిట్లను పరిశీలించారు. నిబంధనలు పాటించని 5 ట్రావెల్స్ బస్సులపై కేసులు నమోదు చేశారు. బస్సు అద్దం పగిలినా అలాగే నడుపుతున్న ట్రావెల్స్ బస్సును సీజ్ చేశారు. జడ్చర్ల వద్ద ఈ వాహనం రోడ్డు ప్రమాదానికి గురైందని అక్కడ ప్రయాణికులు అయితే తెలిపారు. ఎల్బీ నగర్లోని చింతలకుంట వద్ద ఆర్టీఏ అధికారులు తనిఖీలు చేశారు. నిబంధనలు ఉల్లంఘించిన ట్రావెల్స్ బస్సులను సీజ్ చేశారు. నిబంధనలకు విరుద్ధంగా రోడ్లపై తిరుగుతున్న మరో 4 బస్సులు కేసు అయితే నమోదు చేశారు. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ఇలా అన్ని బస్సుల మీద హైదరాబాద్ పోలీసులు అందరూ కూడా మనకి ఈ విధంగా తనిఖీలు అయితే మొదలుపెట్టారన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతూ ఉన్నాయి. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.